అని చెప్పి ఇప్పుడు ఉండేటువంటి స్పీకర్ అయిన మంత్రి గారు ఏమన్నాడు చంద్ర మీద పనిచేసిన కొడుకు అని చెప్పి మరి నిన్న అర్వాత తర్వాత తెల్లమంచులు అనుకుంటారు అక్కడ కంతీ మధ్యం దొరికింది కంతీ మధ్యం దొరికింది దీని అందరికీ వేరే ఎక్కడంటే హెడ్ దాంట్లో గొప్ప మాత్రం అని కలితాలు అత్యంత సన్నిహితుడు ఈ మాట అందరికీ కానుకోడు మరి నేను చెత్త మీద పని మనం అని కదా మరి నువ్వు కల్తీ మంది మిమ్మల్ని కలిసిన తిట్టాలా

మూడు నెలలు నాలుగు నెలలు భయపడేటువంటి ప్రసక్తే లేదు ఈరోజు మా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ సిద్ధపడి ఉన్నారు మీరు చేస్తున్నటువంటి కార్యక్రమానికి రేపు రాజీ కాలంలో ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు రేపు మీ కార్యక్రమాలు మీ తప్పుడు పనులు మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కార్యక్రమాలన్నింటినీ కూడా రేపు ఈ ఆపర్చునిటీ మోసం గ్యారెటీ కార్యక్రమం ద్వారా గ్రామాల్లో తీసుకురే